Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్ దగ్గర ఈ గ్రూప్ హౌస్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది carparking సౌకర్యంతో కేవలం పద్దెనిమిది లక్షల డెబ్బై ఐదు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు. ఈ ఫ్లాట్ పరంగా కూడా మనకి న్యూ ఫ్లాట్ అనమాట అండి, ఎక్కువ యూజ్ అనేది చేయలేదన్నమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో అయితే తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ గ్రూప్ హౌస్లో మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో మనకి ప్లింత్ ఏరియా అనేది చూసుకుంటే సెవెన్ సిక్స్టీ ఎయిట్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. కామన్ ఏరియా కింద వన్ నైంటీ టూ ఎస్ఎఫ్టీ అనమాట. carparking ఎయిటీ ఎస్ఎఫ్టీ అనేది వస్తుందండి. టోటల్గా చూసుకుంటే థౌజండ్ థర్టీ సిక్స్ ఎస్ఎఫ్టీ అండి. సో ఈ గ్రూప్ హౌస్ ముందు రోడ్ కూడా మనకి పెద్ద రోడ్ అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా హెవీ వెహికల్స్ రావడానికి కన్వీనియంట్గా ఉంటుందండి రోడ్ అనేది మనకి. సో ఈ ప్రాపర్టీ అనేది బస్ స్టాండ్ నుంచి సుమారుగా ఏడున్నర కిలోమీటర్ దూరంలో ఉండే పాయకాపురం రాజీవ్ నగర్ ఏరియాలో అయితే సేల్కి వచ్చిందండి. సో ఏదైతే గీతాంజలి స్కూల్ ఉందో ఆ ఆపోజిట్ రోడ్లో అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ అనమాట. ఇక్కడ లిఫ్ట్ ఇచ్చారు, పక్కనే పైకి వెళ్ళడానికి స్టేర్ కేస్ అనేది ఉందండి. సో లోపల వీడియో కూడా ఉంది, ఒకసారి చూద్దామండి. ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట. సిమెంట్ ట్రాక్స్ ఇచ్చారండి, కబోర్డ్ వర్క్ అయితే చేయించలేదన్నమాట. సో ఇది డైనింగ్ కమ్ కిచెన్ లాగా యూస్ చేసుకోవడం వచ్చండి ఇక్కడ. సో బ్యాక్ సైడ్ మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ ఇచ్చారు, పీపీ సీలింగ్ కూడా చేశారండి. వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది చేశారనమాట. ఇక్కడ బెడ్రూమ్స్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి ఇచ్చారండి. బెడ్రూమ్ స్పేసెస్ కానీ హాల్ స్పేస్ అన్నీ కూడా చాలా స్పేషియస్గా వచ్చాయండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం పద్దెనిమిది లక్షల డెబ్బై ఐదు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది పంతొమ్మిది అవ్వచ్చు, పంతొమ్మిదిన్నర అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. ఒకవేళ కాంపిటేటర్ ఎవరు లేకపోతే ఈ ప్రైస్ కూడా వచ్చే ఛాన్స్ ఉందండి, ఒక బిడ్ ఇంక్రిమెంట్ చేసిన తర్వాత తీసుకోవడానికి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను అనమాట. ఓకే అండి, thank you.